దానిని దక్కించుకొనును. చాలండి. ఈరోజు ప్రభు ఒకటి ప్రశ్న అడుగుతున్నాడు, నా కొరకు నీ ప్రాణాన్ని తెగించడానికి ముందుకొస్తే దాన్ని ఏం చేస్తావు? ప్రాణము దక్కించుకుంటావు. ఏదైతే సమర్పించుకోవడానికి నువ్వు ఆలోచిస్తున్నావో దాన్ని ఇవ్వకుండా కాపాడుకొని కూడా నువ్వు నష్టపోతావు. కానీ ప్రభు అంటున్న మాట అంటే, దేన్ని కాపాడుకొని కోరుచున్నావో దాన్ని ఏమవుతుంది? పోగొట్టుకుంటావు. కానీ దేన్ని అయితే తన ప్రాణం రక్షించుకొని కోరువాడు దాన్ని పోగొట్టుకొను, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకుని వాడు దాన్ని దక్కించు కొనును. ఈరోజు రెండు మధ్యలో ప్రశ్నల మధ్యలో ప్రభు అడిగే ప్రశ్న ఒకటే. ఈరోజు రెండంతల ఆత్మాభిషేకం నీకు కావాలంటే ప్రభు ఏ సమర్పణ కోరుచున్నాడో, తను ఆరాధించడానిక, పరిచర్య చేయడానిక, సాక్షిగా ఉన్న ఉద్యోగం ఉండడానిక, అది ఏ పరిచర్య కావచ్చు. ఈరోజు తెగింపును కోరుచున్నట్లయితే ప్రభు ఈరోజు ప్రశ్న అడుగుతున్నాడు, తెగించడానికి నువ్వు ముందొస్తే రెండంతల అభిషే అభిషేకాన్ని నీ సొంతం చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఒక సంఘటన చెప్పి ముగించేస్తాను. ఐదుగురు యవనస్తులు యూనివర్సిటీలో చదువుతున్నారు అమెరికా దేశంలో. ఆ భక్త్ సింగ్ గారు ఆ ప్రాంతాన్ని సందర్శించారు. ఆ యూనివర్సిటీలో ప్రభు కొరకు ఎవరైతే బలంగా వాడబడాలని, అభిషేకించబడాలని ఎవరైతే ఆశపడుచున్నారో, మీకు ఎంతమందికి ఆశ ఉంది అని ఆల్టర్ కాల్ ఇచ్చారు దైవజనుడు భక్త్ సింగ్ గారు. ఆల్టర్ కాల్ ఇచ్చినప్పుడు ఐదుగురు యవనస్తులు ముందుకు వచ్చారు. వాళ్ళు అన్నారు, మేము ప్రభు కొరకు సమర్పించుకోవడానికి సిద్ధం. దాంట్లో ఒకడేమో అథ్లెట్, మంచి ఆటగాడు, ఇంకొక ఆయనేమో పైలట్, ఇంకొక ఆయనేమో సైంటిస్ట్. ఐదుగురు సుదీర్ఘంగా అద్భుతంగా ప్రభు కొరకు రాణిస్తూ వారి యొక్క విద్యలో ఉన్నత శిఖరాగ్ర స్థాయిలో యూనివర్సిటీలో గోల్డ్ మెడల్స్. ఐదుగురు ముందుకు వచ్చి అన్నారు, ప్రభు కొరకు సమర్పించుకున్నాం, ప్రభు మాకు భారం ఇస్తున్నాడు. భక్త్ సింగ్ గారు అన్నారు, ప్రభు కొరకు సమర్పణ అంటే అంత ఈజీ కాదు, ప్రాణాలే పోగొట్టుకోవాల్సి వస్తుంది, సిద్ధమా? ప్రాణం పెట్టిన దేవుని కొరకు ప్రాణం ఇవ్వడానికి మేము ఎప్పుడు కూడా వెనుకంజేయము. We are ready to sacrifice our lives. ప్రేరేపణ పొందారు, తీర్మానం తీసుకున్నారు. భక్త్ సింగ్ గారికి ఆ పరిచర్య జరుగుతున్నప్పుడు ఆ కూడికకు వాస్తవంగా వెళ్ళాలని భక్త్ సింగ్ గారికి లేదు, ప్లాన్లో, ప్రోగ్రాంలో లేదు. కానీ ఐస్లో నడుస్తున్నప్పుడు చెయ్యి ఇరిగింది. చెయ్యి ఇరిగేసరికి ప్రోగ్రామ్ డిలే అయింది. ఆ డిలే అయినప్పుడు ఈ యొక్క క్యాంపస్ క్రూసైడ్లో ఈ యొక్క వర్తమానం చెప్తే ఆ వర్తమానానికి ప్రతిస్పందించారు వీళ్ళంతా. ప్రతిస్పందించారు. భక్త్ సింగ్ గారు ఇండియాకు వచ్చేసారు. ఆ సందర్భంలో ఈ వాక్యానికి ప్రేరేపితులైన వీరు వెంటనే ప్రభు మాట్లాడుతున్నారని చెప్పి మిషన్ ఫీల్డ్కి వెళ్దామని చెప్పి ఆ మిషనరీ సంస్థ దగ్గరికి వెళ్ళారు. అయ్యా, సువార్త ఇంకా అందని ప్రాంతం ఏది అంటే వాళ్ళు అన్నారు, ఆకా అనే ఒక ప్రాంతం ఉంది ఈక్వెడార్ అనే ప్రాంతంలో, అక్కడికి ఇంకా సువార్త లేదు, నరమాంస భక్షకులు, వాళ్ళ దగ్గరికి ఎవరు ప్రయత్నించినా చచ్చిపోతున్నారు, మీరు ప్రయత్నించాలనుకుంటే ప్రయత్నించవచ్చు. అయితే వాళ్ళు అన్నారు, వెళ్ళాలంటే ఈ ఫామ్లో సంతకం పెట్టాలని, చచ్చిపోవడానికి మేము తెగిస్తున్నామని సంతకం పెడితేనే మిమ్మల్ని అనుమతిస్తాం. వాళ్ళు వచ్చి సంతకం పెట్టారు, సీల్ చేశారు, భార్యలకు చెప్పారు. భార్యలు అన్నారు, మేము కూడా వస్తాం మీతో పాటు. కుటుంబాలతో పాటు బయలుదేరారు. తొమ్మిది మంది పిల్లలు ఈ ఐదుగురికి బయలుదేరారు. ఆ ప్రాంతంలో వచ్చి వాళ్ళు భాష నేర్చుకున్నారు. ఆ భాష నేర్చుకున్న తర్వాత వారికి ఎలా సువార్త అందజేయాలో ఆలోచించారు. వాళ్ళ భాష నేర్చుకున్న తర్వాత వాళ్ళు నరమాంస పక్షులు కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళు చంపేస్తారు.
ఎలా చెప్పాలి, వీళ్ళకి గన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒకరోజు ధైర్యం చేసి వెళ్దామని చెప్పి బయలుదేరి ఆ ప్రాంతానికి వచ్చారు. నది దాటిన తర్వాత ఫస్ట్ వాళ్ళ పిల్లల దగ్గర వాళ్ళ పిల్లల్ని ఎక్కించుకున్నారు, ఫ్లైట్లు ఎక్కించుకున్నారు. ఆ ఫ్లైట్లు ఎక్కించుతుంటే వాళ్ళు వచ్చి ఒక పాప వచ్చింది. ఆ పాప అన్నీ నేర్పించింది, గిఫ్ట్లు ఇచ్చారు. ఆ ఫ్లైట్లు వెళ్తున్నప్పుడు పైనుంచి గిఫ్ట్స్ అన్నీ పైనుంచి పడేస్తూ వచ్చారు. వీళ్ళు గిఫ్ట్స్ తీసుకుంటున్నారు, వాళ్ళు అనుకున్నారు స్నేహం వచ్చేసింది, వీళ్ళు ఫ్రెండ్షిప్ వచ్చేసింది అనుకున్నారు. ఒకరోజు ధైర్యం చేసి సువార్తకు దిగుతామని చెప్పి ఆ ఫ్లైట్ని పక్కన పార్క్ చేశారు. నదిలోకి దిగారు. కురరే అనే నదిలో ఆ ఐదుగురు ఆ ప్రాంతంలో ఒక్కసారి దిగకముందు ఒకటే ప్రార్థన చేశారు. ప్రభా, త్యాగం కోరావు నువ్వు, మా ప్రాణాలే త్యాగం చేయడానికి ఇష్టపడుతున్నాం, నువ్వేం చేయాలనుకుంటావో చేసుకో, మేము మాత్రం ప్రశ్నించాం, కానీ ఈ ప్రాంతం రక్షించబడాలి, ఇదే మా ప్రార్థన అన్నారు. యేసుని ప్రేమిస్తున్నాడని చెప్పి గిఫ్ట్స్ ఇసిరేశారు. ఆకా జాతి వాళ్ళ యొక్క నాయకులతో పాటు అందరూ యారోస్ పట్టుకొని పాయిజన్ పెట్టుకొని వచ్చారు. నిర్దాక్షిణ్యంగా వీళ్ళ మాట వినకుండా ఆ యారోస్ తీసుకొని బాణాలు వేసి పొడిచేసరికి వీళ్ళ చేతిలో గన్నుంది, డిఫెన్స్కి వాడొచ్చు గన్నుని. యారో తీసి ఇసిరేసరికి ఒక్క మాట మాట్లాడకుండా ఆ యారోస్ వచ్చి పొడుచుకున్నాయి. పొడుచుకోవడం పొడుచు అక్కడికక్కడ ఐదుగురు మంది చచ్చిపోయారు. ఆ ర ఆ నది అంతా రక్తసిక్తం అయిపోయింది, ఏర్లై పారుతా ఉంది, శవాలు కొట్టుకుపోతూ ఉన్నాయి, త్యాగమైపోయింది, ప్రాణాలు పోయినాయి, సువార్త రీచ్ కాలేదు. అదే ప్రాంతంలో మరణించి శవాలు కొట్టుకుపోయినాయి. ఈ వార్త ఒక్కసారి అమెరికా దేశాన్ని కుదిపేసింది. సువార్త ప్రాంతాల కొరకు భారంతో ఉన్న వారు కొన్ని లక్షల మంది ముందుకొచ్చారు. మంచి యవనంలో ఉన్న వారు ఇంతగా సమర్పించుకుంటే చివరికి వాళ్ళు ఎటువంటి ఫలితం లేకుండా మరణించారే, ఏమైపోయింది? ఆ వార్త ప్రపంచాన్ని ఒక్కసారి కుదిపేసింది. ఈ వార్త తినేసరికి కొన్ని లక్షల మంది సువార్త దండయాత్ర కొరకు బయలుదేరారు. మా ప్రాణాలు కూడా తెగించడానికి సిద్ధపడుతున్నామని వచ్చేసారు. వారి భార్య పిల్లలు తొమ్మిది మంది అనాథ బిడ్డలు తండ్రులు కోల్పోయారు. భార్యలు ఒకటే మాట ఏంటంటే, వారి రక్తం ఏ ఏరులో అయితే ప్రవహించిందో అదే ఏరులో సువార్త కొరకు స్పందించి వారి బాప్తిస సాక్ష్యాలు చూసేదాకా ఈ ప్రాంతం నుంచి మేము కదలం. భీష్మించుకొని కూర్చున్నారు. అనేకులు వందల మంది సువార్తలు వచ్చేసరికి ఆ ప్రాంతం బయలుదేరి ముందుకు వస్తే ఎవరు చంపారో చంపిన వాళ్ళలో ఆ యొక్క గ్రామం యొక్క నాయకుడే మొట్టమొదటిగా యేసు ప్రభుని అంగీకరించాడు. ఆయన అంగీకరించేసరికి ఆ వ్యక్తికి బాప్తిసం ఇవ్వడానికి కొరకు సేవకుడు ఆ యొక్క వ్యక్తి రక్షించబడి సువార్తను పొంది సువార్తను అంగీకరించి ఆయన మారుమనసు పొందడమే కాకుండా ఆ ఈక్వెడార్ ప్రాంతం అంతా సువార్తను అంగీకరించి అందరూ రక్షించబడ్డారు. చరిత్రలో అద్భుతమైన సత్యం ఏంటంటే, ఆ నేట్ సెయింట్ అనే జిమ్మీలతో పాటు ఐదు మంది చనిపోయిన వారిలో ఒక నేట్ సెయింట్ అనే వ్యక్తి యొక్క కొడుకు, ఆ కొడుకుకి బాప్తిసం ఇచ్చింది ఎవరు అంటే ఆ నేట్ సెయింట్ని చంపిన హంతకుడే కుమారుడికి బాప్తిసం ఇచ్చాడు.
ప్రభు కొరకు చేసే త్యాగం చరిత్రలో దేవుడు ఎప్పుడూ మర్చిపోడు. ఏ ఏర్లో అయితే వారి రక్తం కలిసిందో అదే ఏర్లో వారి ప్రాంతాల్లో ప్రజలందరూ యేసు ప్రభుని అంగీకరించి బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చారు. ప్రభు కొరకు మనం చేసే త్యాగం చరిత్ర పుటలో ఎప్పుడు కూడా మర్చిపోడని సత్యాన్ని ఈరోజు మరొకసారి సగర్వంగా దేవుని సన్నిధిలో మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్న ప్రాంతంలో కళ్ళు మూసుకుందాం. ప్రియ సహోదరు.